డిప్యూటీ సీఎం మన పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో వర్మ తదితర ముఖ్య నేతలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పిఠాపురంని పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని, అంతర్జాతీయ గుర్తింపు తీసుకొస్తానని మాట ఇచ్చారు. జన సైనికులు తన గెలుపు కోసం ఎంతో పోరాటం చేశారని, వాళ్ళ రుణం ఎంత ఇచ్చినా తీర్చుకోలేనంటూ కొనియాడారు. ఈ సందర్భంగా ఈ రోజు పింఛన్ పంపిణీదారులకు ఆయా జిల్లాలకు సంబంధించిన మంత్రులు, సచివాలయ ఉద్యోగుల్ని ఉపయోగించుకొని ఎంతో బాగా పంపిణీ చేశామని, వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా బాగా పంపిణీ చేయగలిగామని అన్నారు. దీని ద్వారా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. పూర్తిగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయకుండా వాళ్ళకి వివిధ పదవులను కేటాయించేలాగా చూస్తున్నామని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం చంద్రబాబు గారు వాలంటీర్లకు 5,000 జీతం ఉండగా దాన్ని రెట్టింపు చేస్తూ అంటే 10,000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ వాలంటీర్ వ్యవస్థని జగన్ గారు ప్రవేశపెట్టినా కూడా దీని మీద చాలా వ్యతిరేకత ఉంది. మాజీ పార్టీ అయిన లోక్సత్తా అధ్యక్షులు జేపీ గారు కూడా దీన్ని తోసిపుచ్చారు. ఈ వ్యవస్థ ఈ రోజుల్లో మంచిది కాదని తెలిపారు. అలాగే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ సంస్థలో పనిచేస్తూ జగన్ గారి పార్టీకి సలహాదారులుగా వ్యవహరిస్తూ ఉండే ప్రశాంత్ కిషోర్ గారు కూడా చెప్పింది ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థ గురించి తాము సూచించలేదని, అది జగన్ గారి స్వంత నిర్ణయమని, వాలంటీర్ ఇప్పుడు ఇదే అభిప్రాయంలో చంద్రబాబు గారు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళకి దానికి అనుగుణంగా వేరే పదవి ఇస్తారని ఆశిద్దాం.